Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో bakery style masala Pallilu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఎంతో ఇష్టమైన snack item కదా. సో ఇప్పుడు ఈ మసాలా పల్లీలను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, పల్లీలు నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పల్లీలు తీసుకున్నాను. తర్వాత ఒక చిన్న కప్పుతో శనగపిండి. ముందుగా శనగపిండిని ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుగడ్డ పేస్ట్ కొద్దిగా, ఉప్పు రుచికి సరిపడినంత. ఇవన్నీ యాడ్ చేసుకుని ఒకసారి బాగా స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళను యాడ్ చేసుకుంటూ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా మనము నీళ్ళను యాడ్ చేసుకుంటూ పిండిని బాగా ఉండలేమి లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారుగా, చివరిగా కొద్దిగా జీలకర్రను యాడ్ చేసుకోవాలి. జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఈ పిండిలో అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పల్లీలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండితో కలుపుకోవాలి. ఇలా మొత్తం పల్లీలను యాడ్ చేసుకుని ఈ పిండిలో బాగా మనము కలుపుకోవాలి. చూసారుగా, ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కడాయిలో ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా పల్లీలుని ఇలా ఆయిల్లో వదులుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆయిల్ చేతికి ఎగురుతుంది. సో కొంచెం దూరంగా పెట్టుకొని మనం ఇలా పల్లీలుని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. మనము పల్లీల్ని ఇలా పిండిలో ముంచి ఆయిల్లో వేయడం వల్ల ఏమవుతుంది, అవి టప్ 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 అని శబ్దం వస్తాయి. సో ఆ శబ్దం ఆగిపోయేంత వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, కొద్ది కొద్దిగా రంగు మారుతున్నాయి. ఈ స్టేజ్లో మనము వీటిని తీసేసుకోవచ్చు.
ఇలా వేసుకున్న పల్లీలన్నీ మనము టిష్యూ పేపర్ మీదకి తీసేసుకోవాలి. తర్వాత గార్నిష్ గురించి మనము కొద్దిగా కరివేపాకుని ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఇప్పుడు ఈ కరివేపాకుని మనము ఆల్రెడీ సిద్ధం చేసి పెట్టుకున్న పల్లీ పల్లీలోకి మనము గార్నిష్ చేసుకోవాలి. చూసారుగా, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే మసాలా పల్లీ రెడీ అవుతుంది. ఈ పల్లీని మనము ఈ ఈ వేయించిన కరివేపాకుతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. Thanks for watching my video. Thank you.